హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం పంపిణీకి సంబంధించి ఈరోజు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియోలో rythu bharosa అసలు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వాళ్ళ వరకు ప్రభుత్వం జమ చేసింది, రాని వారికి ఎప్పుడు జమ చేయబోతుంది, ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ కాబోతున్నాయి అనే సమాచారాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి అంతా కూడా తెలుసు, గతంలో 4,000 రూపాయలతో ప్రారంభమైన ఈ rythu bharosa కేసీఆర్ గారి చివరి నాటికి 5,000 రూపాయలతో ముగించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6,000 రూపాయలు అనేవి ఖాతాలలో జమ అవుతున్నాయి. కానీ 6,000 ఒకేసారి ఒక ఎకరానికి జమ కాకుండా 4,000 రూపాయల చొప్పున, 3,000 రూపాయల చొప్పున జమ అవుతున్నాయని చెప్పేసి రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ వీడియోలో రైతు భరోసాకి సంబంధించి కొన్ని స్టేట్మెంట్స్ విత్ ప్రూఫ్స్తో మీకు నిధులు ఎప్పుడు రాబోతున్నాయనే సమాచారాలను చెప్పబోతున్నాను. వీడియోని చివరకు చూడండి, మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. చాలామంది ఇది ఫేక్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ముందుగానే చెప్పాలనే ప్రయత్నం చేస్తుంటారు, కానీ దీనివల్ల మీరు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. సో తెలంగాణ రాష్ట్రంలో గతంలో చూసుకుంటే ఇది ఈరోజు వార్షిక బడ్జెట్కి సంబంధించిన సమాచారం 2025-26. అదే 2024-25కి సంబంధించి వ్యవసాయ శాఖకు 72,000 కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తే ఈసారి కేవలం 24,000 కోట్ల రూపాయలే కేటాయింపులు ఇవ్వడం జరిగిందనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాలి. ఇందులో రైతు భరోసాకి సంబంధించి చూసుకున్నట్లయితే 18,000 కోట్ల రూపాయలు అనేవి నిధుల కేటాయింపు అనేది జరిగింది. గతంలో మనం చూసుకుంటే 7,500 కోట్ల రూపాయల చొప్పున ఏడాది పేరు మీద సుమారుగా 15,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు అనేవి జరిగేవి. సో ఈసారి 1,48,00,000 ఎకరాలకు ప్రభుత్వం ఎకరాకి 6,000 రూపాయల చొప్పున అంచనా వేస్తూ రైతు భరోసాకి సంబంధించిన ఏడాదికి 9,000 కోట్ల రూపాయలనేమో అంచనా వేసినట్లుగా తెలుస్తుంది. ఇలా రెండు కార్లకి కలిపి 18,000 కోట్ల రూపాయల నిధులు సుమారుగా ప్రభుత్వం కేటాయించినట్లుగా మీరు ఇక్కడ సమాచారాన్ని చూసుకోవచ్చు. మరి తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa ఎప్పుడు రానున్నాయి అనే దానికి సంబంధించిన ఒక్క చిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం బడ్జెట్లో 18,000 నిధులు కేటాయించినట్లు భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఇక ఏడాదికి ఎకరాకి 12,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం అందనుంది అనేది చూసుకోవచ్చు అనమాట. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా rythu bharosa అందజేస్తామని స్పష్టం చేశారు. వ్యవసాయ రంగానికి ప్రభుత్వంలో 24,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇప్పటికే 3 ఎకరాల లోపున్న రైతులకి భరోసా నగదు జమ చేయడం తెలిసింది అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. సో మిగతా వారికి ఎప్పుడు రానున్నాయి అంటే ఇక్కడ భట్టి విక్రమార్క గారే బడ్జెట్ ప్రవేశపెట్టారు. వారే మొన్న మార్చి 2వ తారీఖు నుండి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలు కూడా సంక్షేమ పదాల వైపు చూసే విధంగా ప్రజాపాలనను కొనసాగిస్తున్నాం. మార్చి 31లోగా rythu bharosa ఏదైతే ఉందో అది జమ పూర్తి చేస్తాం. అంటే ఇప్పుడు అంచనా 9,000 కోట్ల రూపాయలు వేశారు కారుకి. ఈ 9,000 కోట్ల రూపాయల అంచనాను ప్రభుత్వం పూర్తి చేస్తుందని చెప్పేసి వారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మొన్న తాజాగా మండలిలో సమావేశాలు జరుగుతుంటే వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటి అంటే ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో 4,611 కోట్ల రూపాయలను రైతు భరోసాకి కేటాయించడం జరిగింది. ఆల్రెడీ రైతుల ఖాతాలలో కూడా నిధులు జమ అవుతున్నాయని వారు చెప్పడం జరిగింది. మరి దిశ అనే దినపత్రికలో తాజాగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అదేంటి అంటే రైతు భరోసాకు కసరత్తు చేస్తున్నట్లుగా, ప్రభుత్వం సుమారుగా 1000 కోట్ల రూపాయలు పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా, ఈ 1000 కోట్ల రూపాయలు 9 లక్షల మందికి సంబంధించిన 4 ఎకరాల అన్నదాతలకు వారంలోగా విడుదల చేసే విధంగా నిధులను సమకూర్చినట్టుగా స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది స్టేట్మెంట్ వచ్చి కూడా వారం పూర్తవుతుంది. మరి మీలో 4 ఎకరాలు ఉన్న రైతులకు ఎవరికైనా rythu bharosa జమ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మార్చి నెలాఖరులోగా 5 ఎకరాలకి వర్తింప చేసే విధంగా ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని ఒక అధికారి తెలిపినట్లుగా దిశ అనే దినపత్రికలో మ్యాటర్ ఇచ్చారు. 5 ఎకరాలకు పూర్తి చేస్తే 50% వరకు రైతులకి భరోసా సాయం అందినట్లుగా ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం ఇచ్చారు. రియల్ ఎస్టేట్లు, వెంచర్లు, కాలువలు, వాణిజ్య భూములకి ఇక నుండి రైతు భరోసాను కట్ చేస్తున్నట్లు కూడా తెలపడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం సుమారుగా 1,48,00,000 ఎకరాలకి ప్రభుత్వం ఇవ్వనున్నట్లుగా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మరే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి స్టేట్మెంట్ ఎంతవరకు ఈ మార్చి చివరికల్లా భరోసా నిధులతో రైతులకు ఆనందం కలిగిస్తుంది అనేది అయితే వెయిట్ చేస్తుండాలి. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం భరోసా నిధులు ప్రతి 10 రోజులకి ఎవరెవరికి జమ కావాల్సి ఉంటుందో వాళ్ళకి జమ అవుతున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. మీకు ఎవరికైనా తాజాగా జమ అయితే చూసుకోండి. అవి కూడా అడపతడపగా ఆ ఎకరాకి 6,000 రూపాయలు అయితే 4,000 జమ కావడం, 2 ఎకరాలు 10 గుంటలు ఉంటే 9,000 జమ కావడం అలాంటివి జరుగుతున్నాయనే సమాచారాలు తెలుస్తున్నాయి. మీరు సరైన నిధులు రాకుండా ఉన్నట్లయితే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారాన్ని తెలియజేయమని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. మరెన్నో అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.